మన టాపిక్ brain bleeding అన్నారు కదా, బ్రెయిన్లో బ్లీడింగ్ అవ్వడానికి హై బీపీ అనేది 50% అంటే హైయెస్ట్ కాజ్ అయితే, మిగతా రిలేటివ్లీ వేరే కాజెస్ కూడా చాలా ఉన్నాయి ఇంకా. లైక్ స్ట్రెస్ అవ్వచ్చు, ఒకటి బ్రెయిన్లో అన్యూరిజం అంటాం, అంటే బ్రెయిన్లో రక్తనాళాలు బుడిపెల్లాగా తయారయ్యి అవి రప్చర్ అవ్వడం. అగైన్ దానికి కూడా కారణం మళ్ళీ బీపీని. ఇవి కాక కొన్ని టాబ్లెట్స్ వాడడం, హార్ట్ కోసం వాడే మందులు కావచ్చు, రక్తం పలచబడడానికి వాడే మందులు కావచ్చు, ఇవి కూడా one of the cause. So ఒకటే హై బీపీ అనేది one of the major cause, దాంతోపాటు రిలేటివ్లీ ఇంకా వేరే కూడా ఉన్నాయి.
ఓకే. సో అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో అన్ని రకాల ప్రెషర్స్ ఎక్కువైపోయాయి కదా సార్. అంటే వర్క్ ప్రెషర్ అయి ఉండొచ్చు, ఫినాన్షియల్ ప్రెషర్ అయి ఉండొచ్చు. సో ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే ఇప్పుడు స్ట్రెస్ అనేది అందరిలో కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇది కూడా మెయిన్ రీజన్ అనుకోవచ్చా మనకి బ్రెయిన్ స్ట్రోక్కి?
డెఫినెట్లీ అండి, stroke is one, I mean stress is one of the major cause. ఇంకొకటి ఏమవుతుంది అంటే మీరు అన్నట్లు financial stress, work pressure, commute, ఈ ట్రాఫిక్లో ఇవి వీటితో పాటు ఈ స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి people try in a different way. ఒక్కొక్కరు ఒకలా రెస్పాండ్ అవుతారు. కొంతమంది కొన్ని అలవాట్లు చేసుకుంటారు, కొంతమంది గేమ్స్ అంటారు, ఇలా వెళ్తారు.
అవును.
సో ఆల్రెడీ ఉన్న స్ట్రెస్ మీద ఈ కొత్త అలవాట్లు ఆడవడం, వీటి వల్ల బ్రెయిన్లో ఉండే రక్తనాళాలు, ఓవరాల్గా బాడీలో ఉండే రక్తనాళాలు పలచబడడం, అవి డ్యామేజ్ అవ్వడం, వాటి వల్ల స్ట్రోక్ రావడం జరుగుతుంది. So stress is also one of the major factor. And also stress వల్ల మళ్ళీ బీపీ పెరుగుతుంది. So it is a cycle, ఒకదానికొకటి ఇంటర్ రిలేట్ అయ్యి అల్టిమేట్గా క్యూములేటివ్ ఎఫెక్ట్ అంటాం.
అవును.
ఒకదానికొకటి యాడ్ అవుతూ అల్టిమేట్గా మేజర్ ఎఫెక్ట్ అయిపోయి ఈజీగా జరుగుతున్నాయి. దానివల్ల మనం ఎక్కువ నెంబర్స్ చూస్తున్నాము, ఎక్కువ severity of the damage is also we're seeing it bigger numbers.
So అంటే మీరు చెప్పినట్టు నిజంగానే స్ట్రెస్ అనే పేరుతో ఇంకా చాలా అలవాట్లు చేసుకుంటున్నారు. అంటే చాలా మంది దగ్గర నుంచి మనం కామన్గా వింటూ ఉంటాం, నేను స్ట్రెస్లో ఉన్నాను అందుకని స్మోకింగ్ అలవాటైంది, అందుకని నాకు డ్రింకింగ్ అలవాటైంది అని చెప్పేసి.
Yes.
సో ఈ స్మోకింగ్, డ్రింకింగ్ ఎంతవరకు మేజర్ రిస్క్ అని చెప్పుకోవచ్చు?
స్టాటిస్టికల్లీ మాట్లాడితే ఒక 15 to 20% వరకు these are also one of the causes. డైరెక్ట్గా కాకపోయినా కూడా అవి బాడీలో చాలా మార్పులు కలుగజేస్తాయి. స్మోకింగ్ వల్ల బాడీ రిపేర్ మెకానిజం ఎఫెక్ట్ అవుతుంది. దానివల్ల రక్తనాళాల లోపల ఉండే, బ్రెయిన్లో ఉండే రక్తనాళాలు కావచ్చు, హార్ట్లో ఉండే రక్తనాళాలు కావచ్చు, లోపల లేయర్స్ ఉంటాయి. వాటిలో సెన్సిటివ్గా ఉండే లేయర్స్ కొన్ని ఉంటాయి, లోపల అన్నిటికంటే లోపల ఉండే లేయర్స్ ఉంటాయి, అవి ఈజీగా డ్యామేజ్ అవుతాయి. అండ్ రక్తనాళాల్లో ఉండే మజిల్ ఏదైతే ఉంటుందో అది కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో వాటి వల్ల ఈ స్మోకింగ్, ఆల్కహాల్ వల్ల బాడీ రిపేర్ మెకానిజం ఎఫెక్ట్ అవ్వడం, వాటి వల్ల వచ్చే ఎఫెక్ట్స్ తోటి ఈజీగా అంటే ఇంకా ఎక్కువ రిస్క్ అవుతుంది. డైరెక్ట్గా కాజ్ కాకపోయినా వీటి వల్ల ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో జరుగుతుందో అవి ఇంకా మల్టిప్లై అవుతాయి. అందువల్ల ఇంకా these people who are having these habits, ఈ అలవాట్లు ఉండేవాళ్ళు ఇంకా ఎక్కువ రిస్క్లో ఉంటారు.
ఓకే. సో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది అని తెలుసుకోవడానికి ఎలాంటి లక్షణాల వల్ల మనం ఇవి తెలుసుకోవచ్చు అంటారు?
ఓకే,
ముందుగా ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అసలు?
ఇది దీనికి చెప్పాలి అంటే దీన్ని రెండు రకాలుగా చూడొచ్చు, మేజర్ స్ట్రోక్, మైనర్ స్ట్రోక్ అని చెప్పొచ్చు. యూజువల్గా ఈ పదాలు మనం ఇస్కీమిక్ స్ట్రోక్ అంటాం. అంటే ఇందాక మాట్లాడుకున్నట్టు రక్త ప్రసరణ సరిపోకపోవడం వల్ల, రక్త సరఫరా ఆగిపోవడం వల్ల వచ్చే స్ట్రోక్లు ఏవైతే ఉంటే వాటిలో మనం ఈ పదాలు మాట్లాడతాం. సేమ్ అదే రకంగా బ్లీడ్స్లో కూడా మేజర్ బ్లీడ్స్ ఉంటాయి, మైనర్ బ్లీడ్స్ ఉంటాయి.
ఓకే.
మైనర్ బ్లీడ్ ఉన్నప్పుడు ఆల్మోస్ట్ అసలు ఏ సిమ్టమ్స్ తెలియకపోవచ్చు కూడా, అసలు పేషెంట్ notice కూడా చేయకపోవచ్చు.
Okay okay
సింపుల్గా ఒక తలనొప్పి వచ్చి ఒక వారం రోజులు తలనొప్పి ఉండి తగ్గిపోవచ్చు. లేదు అంటే చాలా సివియర్గా పేషెంట్ అన్కాన్షియస్ అయిపోయి కోమాలోకి వెళ్ళిపోయి లైఫ్ థ్రెటనింగ్ అంటే ప్రాణాపాయ స్థితిలో కూడా వెళ్ళచ్చు.
okay
but మనం ఐడెంటిఫై చేయడానికి రెండిట్లో సిమిలర్ కొన్ని మనం నిమోనిక్స్ అంటాం గుర్తుపట్టడానికి. బీ ఫాస్ట్ అంటాం, అంటే బ్యాలెన్స్ లేకపోవడం. బీ అంటే బ్యాలెన్స్, బ్యాలెన్స్ అవుట్ అయిపోవడం అంటే పేషెంట్ నడవలేకపోవడం, సడన్గా కళ్ళు తిరగడం, ఇట్లాంటివి జరగచ్చు. ఫేషియల్ పాల్సీ అంటాం, ఫేస్ పక్షవాతం అంటాం కదా, సినిమాల్లో చూపించినట్టు పక్షవాతం అనగానే నోరు వంకరపోవడం, ఇట్లాంటివి జరగచ్చు. చేతులు కాళ్ళు వీక్నెస్ రావడం, కదలకపోవచ్చు. స్పీచ్ అంటే మాట తడబడ్డం కానీ, మాట ఆగిపోవడం కానీ, పూర్తిగా ఆగిపోవడం కానీ, కన్ఫ్యూజ్డ్గా మాట్లాడడం, అడిగిన వాటికి సరిగ్గా సమాధానం చెప్పలేకపోవడం, ఇట్లాంటివి జరగచ్చు. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి మేజర్గా.
ఓకే. కాలర్స్ ఉన్నారు సార్, మాట్లాడదాం.
ప్లీజ్.
హలో హలో
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే, నా పేరు శ్రీనివాస్ అండి, నేను భోపాల్ నుంచి మాట్లాడుతున్నాను.
డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో అడగండి.
Sir good afternoon sir.
Good afternoon sir, చెప్పండి సార్.
Sir నేను భోపాల్ ఉంటాను సార్. నేను డ్రైవింగ్ చేసేటప్పుడు ఎక్కువ వెళ్తున్నప్పుడు ఇది చాలా టూ మచ్గా తలనొప్పి వచ్చినట్టు ఉంటుంది. ఆ తర్వాత 1 అవర్ 2 అవర్ వరకు చాలా నొప్పి అని ఉంటుంది. దానివల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటుందంటారా? నాకు బ్రెయిన్ సమస్య ఏమైనా?
యూజువల్గా డ్రైవింగ్ తోటి తలనొప్పి రావడం అనేది స్ట్రెస్ వల్ల, సర్వైకోజెనిక్ అంటాం, అంటే మెడ కండరాలు పట్టేయడం వల్ల ఉండొచ్చు. బట్ ఫ్రీక్వెంట్గా తలనొప్పి వస్తుంది, రిపీటెడ్గా డ్రైవింగ్తో అసోసియేషన్ అయినా లేకపోయినా, డ్రైవింగ్ చేస్తున్నప్పుడైనా కాకపోయినా ఫ్రీక్వెంట్గా తలనొప్పి వస్తుంది అంటే it might be a cause of concern, అంటే మనం వరి అవ్వాల్సిన పరిస్థితి ఉండొచ్చు. బెటర్ నియరెస్ట్ డాక్టర్ అవైలబుల్ ఎవరైతే ఉంటారో, న్యూరాలజిస్ట్ కానీ న్యూరోసర్జన్ కానీ వెళ్ళి కలిసి దానికి రిలవెంట్ టెస్టులు చేయించుకోవడం ఇంపార్టెంట్.
ఓకే.
వరి అవ్వాలా లేదా అనేది డాక్టర్ గారిని కలిసిన తర్వాత కంప్లీట్ ఎగ్జామినేషన్ తర్వాత తెలుస్తుంది.
ఓకే, సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచిది.
Yes, better is always to be hurry.
Okay. So అంటే మీరు ఇందాక చెప్పారు సార్, మైనర్ బ్లీడ్స్ ఉన్నప్పుడు మనకు తెలియకపోవచ్చు అనేది. ఒక నిజంగానే మనకు అలా తెలియకుండా ఉండడం వల్ల ఎలాంటి డేంజర్, ఎలాంటి రిస్క్ ఉంటుంది?
రిస్క్ అంటే రీరప్చర్ రిస్క్ అంటామండి. రీరప్చర్ అంటే సపోజిట్లీ ఈరోజు ఒక మైనర్ బ్లీడ్ అయింది, తిరిగి అదే రకమైన మైనర్ బ్లీడ్ అయ్యే అవకాశం next within 48 hours we have మనం దాదాపుగా 10 to 20% risk ఉంటుంది. అంటే నెక్స్ట్ ఈ రోజు రప్చర్ అయితే రాబోయే 2 రోజుల్లో తిరిగి రప్చర్ అయ్యే రిస్క్ 20% ఉంటుంది. అంటే మళ్ళీ అదే రకమైన బ్లీడ్ అవ్వడం. టైం గడిచే కొద్దీ ఆ రిస్క్ తగ్గుతూ వస్తుంది. బట్ లాంగ్ టర్మ్లో చూసుకుంటే, అంటే నెక్స్ట్ 5 yearsలో చూసుకుంటే we are looking at high risk. So ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రిస్క్ ఉంటుందా బ్లీడింగ్, మళ్ళీ రిస్క్ ఎలా ఉంటుంది అంటే ఎంత సైజ్ ఆఫ్ బ్లీడ్ అయింది అనే దాన్ని బట్టి, మన సిమ్టమ్ సివియరిటీని బట్టి మనం డాక్టర్ గారిని కలవాల్సి వస్తుంది. సివియర్గా అంటే టెక్స్ట్ బుక్ వైజ్ మనం మాట్లాడుకుంటే unbearable headache or thunder clap headache అంటాం, లేదంటే వర్స్ట్ హెడేక్ ఇన్ లైఫ్ అని కొన్ని పదాలు వాడతాం. అంటే అప్పటిదాకా మైనర్గా హెడేక్స్ ఉండి ఉండొచ్చు, బట్ లైఫ్లో ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ అయ్యి అవ్వనంత సివియర్ హెడేక్ వచ్చింది అంటే అది చాలా మేజర్ బ్లీడ్ అయి ఉండొచ్చు, లేదా బ్రెయిన్లో సివియర్గా బ్లీడింగ్ జరిగి ఉండొచ్చు. సో ఇలాంటప్పుడు we need to worry. Minor headache ఉంది కదా అని ప్రతిసారి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్కాన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. So depends on the severity and more than the intensity of the headache. ఒక్కొక్కసారి మనం మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే సివియరిటీ కంటే కూడా డ్యూరేషన్, మైల్డ్ హెడేక్స్ రిపీటెడ్గా వస్తున్నాయి వరి అవ్వాలి. అన్బేరబుల్ హెడేక్, ఇందాక మనం అన్నట్టు వర్స్ట్ హెడేక్ ఇన్ లైఫ్, ఇలాంటప్పుడు మనం వరి అవ్వాలి. అకేషనల్గా వస్తుంది అంటే then we can ignore.
Okay, so బ్రెయిన్లో బ్లీడింగ్ అనేది ఎలాంటి సందర్భాల్లో చూస్తూ ఉంటాం సార్ ఎక్కువగా?
ప్రిడామినెంట్గా అయితే బీపీ షూట్ అవ్వడం వల్ల కూడా చూస్తాం. అంటే ఎక్కువగా మనం చూసే పేషెంట్స్ వాళ్ళు ప్రిడామినెంట్గా హైపర్టెన్సివ్స్, అంటే బీపీ ఉన్న వాళ్ళు ఉంటారు, హై బీపీ ఉన్న వాళ్ళు ఉంటారు. రెండో కేటగిరీ ఏంటి అంటే వేరే అదర్ కారణాల వల్ల కావచ్చు, హార్ట్కి సంబంధించి కావచ్చు, వేరే కారణాల కోసం కొన్ని టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. రక్తం పలచపడడానికి ఈ యాంటీప్లేట్లెట్స్ అని, యాంటీకోయాగులెంట్స్ అని వాడుతూ ఉంటారు.
అవును.
మనం కామన్గా వినే పదాలు ఎకోస్ప్రిన్ అనే టాబ్లెట్ వాడుతూ ఉంటారు. సో ఇట్లాంటి టాబ్లెట్స్ వాడేవాళ్ళు they are at high risk. వాళ్ళకి ఏంటి అంటే మైనర్ బ్లీడ్స్ కూడా, ఇప్పుడు మనకి ఎలా అయితే కింద పడడం వల్ల కావచ్చు, తల గోడ కొట్టుకోవడం వల్ల కావచ్చు, మైనర్ బ్లీడ్స్ అవుతాయి, అవి వాటంతా అవి అబ్జర్వ్ అయిపోతాయి. కానీ ఇలాంటి పేషెంట్స్ ఏంటి అంటే ఈ హై బీపీ ఉండేవాళ్ళు కానీ, ఈ టాబ్లెట్స్ వాడేవాళ్ళు కానీ ఏంటి అంటే they are at high risk. వాళ్ళకి బ్లీడింగ్ ఆగదు. సో బ్రెయిన్లో కంటిన్యూస్గా ప్రొఫ్యూజ్ బ్లీడింగ్ జరుగుతూ ఉంటుంది. So they are at high risk of this conditions.
Okay, next call తీసుకుందాం sir.
Please
Hello,
hello,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు.
డాక్టర్ గారితో మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో అడగండి.
ఇదే అండి, ఒక 5-6 సంవత్సరాల నుంచి తలకాయ పోటు వస్తుందండి. హలో,
చెప్పండి సార్.
తలపోటస్.
ఒక 5-6 సంవత్సరాల నుంచి తలకాయ పోటు వస్తుందండి. మందులు వాడుతున్నాం, ఏమన్నా తగ్గిందండి.
ఓకే ఓకే.
తగ్గిన మందులు వాడుతున్నాం, ఆపచ్చా వాడాలండి అలాగా?
మందులు అంటే ఎలాంటి మందులు వాడుతున్నారు సార్? తలనొప్పి కోసం వాడుతున్నారా లేకపోతే వేరే ఫిట్స్ రాకుండా అట్లాంటి మందులు ఏమైనా వాడుతున్నారా అండి?
గడ్డ చెక్క పడకుండా, కోత పడకుండా అలాంటి వాటికి.
మళ్ళీ ఒకసారి చెప్పండి, క్లియర్గా చెప్పండి.
ఏమండి, 5-6 సంవత్సరాల నుంచి తలకాయ పోటు ఇది వరకు ఎక్కువ వచ్చేదండి, 5 సంవత్సరాల కిందట.
ఓకే
ఓకే,
వస్తే అది డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి విజయవాడ పెట్టుకున్నామండి, బీపీ ఎక్కువగా ఉందని మందులు ఇచ్చారు. కొన్ని సంవత్సరాలు వాడాడు, తగ్గిందండి.
ఓకే.
తగ్గాకండి ఇంక మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు. ఏంటంటే డాక్టర్ గారు తగ్గిపోయింది కదంటే, కాదు ఇది బ్లడ్ అది చిక్కబడకుండా ఉంటాకే పచ్చిపోతానికి ఎన్నాటికి సంబంధించింది అని కంటిన్యూ వాడమంటున్నారు లైఫ్ లాంగ్ అండి.
ఓకే, సో ఇక్కడ మందులు అన్నప్పుడు రెండు రకాల మందులు ఉంటాయి. బీపీ మందులు ప్రిడామినెంట్గా. బీపీ కంట్రోల్లో ఉంది కదా అని ఆపేసే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను వాడుతున్నాను, ఇప్పుడు నాది కంట్రోల్లోనే ఉంది, నేను ఆపేస్తే ఏంటి ఇబ్బంది? సో ఇలాంటి వాళ్ళకే ఈ బ్రెయిన్లో బ్లీడింగ్ అనే రిస్క్ చాలా ఎక్కువ మంది ఉంటుంది. ఎందుకంటే రెగ్యులర్గా వాడుతూ ఉంటారు, కొన్ని రోజులు వాడతారు, 3-4 నెలలు వాడతారు, నాది కంట్రోల్లోనే ఉందని ఒక దీనిలోకి వెళ్ళిపోతారు, ఆపేస్తారు.
అవును.
సడన్గా ఒకరోజు బీపీ 160 180కి షూట్ అయిపోతుంది, బ్రెయిన్లో బ్లీడ్ అవుతారు, అప్పుడు పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తారు. ఇది ఒకటి సెట్ ఆఫ్ మెడికేషన్స్. రెండు మెడికేషన్స్ ఆయన అన్నట్లు రక్తం పలచబడడానికి వాడే మందులు. ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ స్ట్రోక్ వాడతాం, ఇస్కీమిక్ స్ట్రోక్ అంటాం. అంటే రక్త ప్రసరణ ఆగిపోకుండా రక్తం పలచగా ఉంటే ఈజీగా ఫ్లో అవుతుంది కాబట్టి దానికోసం వాడతాం. వాళ్ళు కంటిన్యూస్గా లైఫ్ లాంగ్ వాడాలి. కొన్ని హై రిస్క్ కేటగిరీస్ ఉంటారు. అంటే డాక్టర్ గారు అడ్వైస్ చేశారు లైఫ్ లాంగ్ వాడండి అన్నారంటే హై రిస్క్ కేటగిరీలో ఉంటేనే వాడమంటారు. సో లో రిస్క్ ఉండే వాళ్ళకి, టెంపరీగా ఏదైనా జరిగిన వాళ్ళకి యూజువల్గా అడ్వైస్ చేయరు. సో అడ్వైస్ చేశారు అంటే usually they need to use it, అంటే లాంగ్ టర్మ్గా వాడాల్సిన అవసరం ఉంటుంది. సో ఖచ్చితంగా ఆపకూడదు ఇవి. బీపీ మందులు కానీ ఈ రక్తం పలచబడే మందులు కానీ ఒకసారి వాడితే కంటిన్యూస్గా వాడాలా అంటే వాళ్ళ రిస్క్ కేటగిరీని బట్టి. ఎలా అయినా కూడా బీపీ మందులు అనేవి కంటిన్యూస్గా లైఫ్ లాంగ్ వాడాలి. రక్తం పలచబడే మందులు వాళ్ళ రిస్క్ కేటగిరీని బట్టి, వాళ్ళ కార్డియాక్ కండిషన్ని బట్టి మందులు వాడాలి. కొన్నిసార్లు మారుస్తారు, ఇది ఒకటే రకమైన మందులు కాకుండా వేరే మందులు కూడా మారుస్తారు.
ఓకే, నెక్స్ట్ కాల్ తీసుకుందాం సార్.
ప్లీజ్.
హలో,
మేడం,
నమస్తే అండి, మీ పేరు?
మా పేరు మెహతాజ్ మేడం, ఇక్కడ కదిరి నుంచి మాట్లాడుతున్నాము.
డాక్టర్ గారితో మాట్లాడండి అమ్మా.
నమస్తే అండి, చెప్పండి.
నమస్తే సార్.
చెప్పండి అమ్మా.
ఇట్లా తలలో రక్తం గూడు కట్టిండే సార్, కింద పడింటే నేను కొట్టింటే మా ఆయన తలకు కింద పడి రక్తము తలలో గూడు కట్టింది.
ఓకే
పడతానే నాకు మెలకువ లేదు సార్. ఒక గంట అర్ధ గంట అంటే నాకు మెలకువ రాలేదు.
ఓకే,
హలో,
చెప్పండి అమ్మా, చెప్పండి చెప్పండి, వింటున్నాను, చెప్పండి.
హలో
నా పిల్లలు లేపినారు సార్. హలో.
అమ్మా, చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి. కొట్టడం వల్ల కింద పడడం వల్ల బ్లడ్ అనేది క్లాట్ అయిపోయిందండి సార్ బ్రెయిన్లో.
ఓకే, సో ఇది కొంచెం అన్క్లియర్ సిచ్యుయేషన్. ఇది బ్రెయిన్ లోపల బ్లడ్ క్లాట్ అంటే కొట్టడం వల్ల యూజువల్గా సాధారణంగా జరిగేది చర్మం కింద రక్తం గడ్డగడుతుంది, సబ్గేలియల్ హెమటోమా అంటాం దీన్ని. ఇది సాధారణంగా మన చిన్నపిల్లలు ఇట్లా బొప్పి కట్టింది అంటాం కదా, అట్లాంటిది అయి ఉండొచ్చు. Then again it can be severe also, చాలా సివియర్గా కూడా అయి ఉండొచ్చు, బ్రెయిన్ లోపల బ్లీడింగ్ అయి ఉండొచ్చు. ఏదైనా కూడా టైం గడిచే కొద్దీ బాడీ తనంతట తాను ఆ క్లాట్ని కరిగించే ప్రయత్నం చేస్తుంది. Within a period of 3 to 4 weeks, 2 weeks నుంచి 4 వీక్స్ టైంలో ఎక్కడైనా కూడా బ్రెయిన్ లోపలైనా బ్రెయిన్ బయట అయినా కూడా బ్లడ్ క్లాట్ తనంతట తాను కరిగిపోతుంది.
సో ఇందాక మన ultimately back to the question, ICH అంటాం, బ్రెయిన్ లోపల జరిగేవి, అలాంటి వాళ్ళు తీవ్రంగా జరగచ్చు, భయపడాల్సిన విషయం ఉంటుంది. చర్మం కింద బ్లీడింగ్ అంటే ఎముకకి చర్మంకి మధ్యలో జరిగే క్లాట్ ఏదైతే ఉంటుందో, దెబ్బ తగలడం వల్ల కావచ్చు, కింద పడడం వల్ల కావచ్చు జరిగేది, దానికి అంత భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. దాని అంతా అది కరిగిపోతుంది, నొప్పి కోసం మందులు వాడితే సరిపోతుంది.
ఓకే, నెక్స్ట్ కాల్ తీసుకుందాం సార్. హలో.
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పరశురామ్ మేడం.
డాక్టర్ గారితో మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
ఓకే.
హలో.
హలో.
యా చెప్పండి సార్.
సార్ నమస్కారం అండి.
నమస్తే సార్, చెప్పండి.
సార్ ఇది మీరు లైవ్లో వనితా టీవీలో మాట్లాడుతారా సార్? కరెక్ట్ సారా?
అవునండి, చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
అదే ఇప్పుడు చెప్పినా కూడా ఇంతకుముందు బాబు గురించి, అదే బ్రెయిన్లో ఇంతకుముందు బాబు కింద పడ్డప్పుడు మేడం.
డాక్టర్ గారితో మీ ప్రాబ్లం ఏంటో మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఇంకొకసారి చెప్తారండి, కొద్దిగా వినపడలేదు, మీ సిగ్నల్ మిస్ అయినట్టుంది, ఇంకోసారి చెప్పగలరా?
బాబుకు 10 years back ఇంట్లో నుంచి వస్తుంటే బాబు కింద పడి బ్రెయిన్ వెనక ఉంది కదా, తలకు తగిలింది, దెబ్బ తగిలింది.
ఓకే,
ఆ కడప అనేది బాగా తగిలి కట్ అయింది బ్యాక్ సైడ్.
తల మీద గాయమైందా అండి?
తల మీద గాయ బాగా ఇట్లా కట్ అయిపోయింది, మార్క్ లాగా కట్ అయితే బ్లడ్ బాగా continue blood వస్తుండే.
Okay okay ఓకే
అయితే ఆ బాబుని తీసుకెళ్లి ఎస్వీఎస్ హాస్పిటల్లో బాబుకి ట్రీట్మెంట్ చేయించినాము.
ఓకే
ట్రీట్మెంట్ చేసి వాళ్ళు ఏమన్నారంటే మెదడు పైన ఏదో టాప్ ఉంటుంది కదా వైట్, దానికి ఏం డ్యామేజ్ కాలేదు, పైన తల పైన మధ్య డ్యామేజ్ అయిందని చెప్పి కుట్లేసిండు, 9 కుట్లేసిండు బాబు.
okay ఓకే
ఆ కుట్లేసినంత వరకు బాబుకు బాగానే అనిపించింది. ఈ మధ్య కాలంలో జస్ట్ 10 years అయిపోయి బాబు చేయించి. ఈ మధ్యలో బాబు MBA first year చదువుతుండు.
okay okay
అప్పుడప్పుడు బాబుకు కింద చక్కెర వచ్చి ఇలా మొత్తం తల తరిగడం, ఇట్లా కూర్చోడం అని బాగా స్ట్రెస్ అవుతున్నాడు బాబు.
ఓకే
ఎవరికి చూపించాలంటే డైరెక్ట్ వనిత టీవీలో మీరు కనిపించాలని ఇటు సంప్రదిద్దామని, ఏంది ప్రాబ్లం కనుక్కుందామని ఫోన్ చేస్తున్నాను సార్.
ఓకే ఫైన్. సో ఈ కండిషన్లో 10 years కిందట ఏదైతే జరిగిందని చెప్తున్నారో అప్పుడు ఆయన చెప్పిన దాని ప్రకారం బ్రెయిన్ డ్యామేజ్ ఏమీ జరగలేదు. సో మనం ఇందాక మాట్లాడుకున్న సినారియో ఆల్మోస్ట్ సిమిలర్ సినారియో. గాయం ఏదైతే ఉందో బయట చర్మంకి మాత్రమే అయింది, బ్రెయిన్కి ఏం కాలేదు అని చెప్పారు. బట్ ఇప్పుడు వచ్చే సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో, కళ్ళు తిరుగుతున్నాయనడం కానీ తలనొప్పి రావడం కానీ, ఇవి completely different set of symptoms అయి ఉండొచ్చు. ఇది రిపీటెడ్గా కళ్ళు తిరుగుతున్నాయి, రిపీటెడ్గా తలనొప్పి వస్తుంది అంటే అది ఏదైనా లోపల బ్రెయిన్ లోపల ఇప్పుడు కొత్త కారణం ఏదైనా అయి ఉండొచ్చు. ఆ కింద పడ్డం దానికి దీనికి సంబంధం లేదు. లేదు అంటే అప్పుడు ఏదైనా మైనర్గా ఉండి అప్పుడు బ్లీడింగ్ జరిగి ఉండకపోవచ్చు, అది స్లోగా పెరిగి ఇప్పుడు సిమ్టమ్స్ కనపడుతూ ఉండొచ్చు. ఏదైనా కూడా ఒకసారి డాక్టర్ గారిని, వాళ్ళ నియరెస్ట్ డాక్టర్ గారు ఎవరైతే ఉంటారో వాళ్ళని సంప్రదించడం బెటర్ ఆప్షన్.
ఓకే. సో కొంతమందిని మనం చూస్తే చాలా హెవీ సౌండ్స్ వచ్చినప్పుడు కానీ, లేదు అంటే చిన్నగా ఇంట్లో పిల్లలు ఆడుతున్నప్పుడు కానీ, లేదు అంటే గట్టిగా స్ట్రెస్ అయినప్పుడు కానీ తలనొప్పి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది.
ఓకే,
అంటే ఇది కూడా మనం బ్రెయిన్ స్ట్రోక్కి సిమ్టమ్గా తీసుకోవచ్చు అంటారా సార్?
Not exactly అండి. యూజువల్గా మీరన్న క్వశ్చన్ ప్రకారం సౌండ్ హెవీ సౌండ్స్ రావడం కానీ, లేకపోతే సడన్గా రావడం వల్ల కానీ, ఇట్లాంటివి ఏంటి అంటే ఇవి more the point more towards stress headache అంటాము, లేదు అంటే కొంతమంది మైగ్రేన్స్ అంటాం.
అవును.
సాధారణంగా తలనొప్పి అంటే అందరూ మైగ్రేన్ అనేస్తాం, వాటికి దగ్గరగా ఉంటుంది. కానీ బ్రెయిన్లో బ్లీడింగ్ అనేవి సౌండ్స్ వల్ల ఇలాంటి వాటి వల్ల జరగదు. వాటి వల్ల కంటిన్యూస్గా అంటే లాంగ్ టర్మ్ ఇప్పుడు ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కంటిన్యూస్గా లౌడ్ సౌండ్స్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. వాళ్ళకి దానివల్ల బీపీ పెరుగుతూ ఉంటుంది, దానివల్ల హెడ్ఏక్ రావచ్చు, బ్రెయిన్లో బ్లీడింగ్ జరిగి రావచ్చు.
Okay
అంతేగాని సౌండ్ వల్ల డైరెక్ట్గా హెడ్ఏక్ అనేది లెస్ లైక్లీ.
okay
so అవి రిలేటివ్లీ మైల్డ్ కాజెస్ ఉంటాయి, స్ట్రెస్ హెడ్ఏక్ అని, మైగ్రేన్స్ అని ఇట్లాంటి వాటికి చూపిస్తాయి తప్ప బ్రెయిన్లో మేజర్ భయపడే కన్సర్న్ ఉండే కారణాలాగా ఉండకపోవచ్చు.
okay. So generally high BP ఉన్న వాళ్ళకి బ్రెయిన్ స్ట్రోక్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కానీ హై బీపీ ఉన్న వాళ్ళు కానీ ఈ బ్రెయిన్ స్ట్రోక్ బారిన పడకుండా ఉండాలంటే ముందు నుంచి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
డెఫినెట్లీ ముందు నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు బేసిక్ అండి. వాళ్ళు ఏవైతే మందులు వాడుతున్నారో ఫస్ట్ థింగ్, బేసిక్ థింగ్, వాళ్ళు తీసుకునే మందులు ఎప్పుడు డోస్ మిస్ అవ్వకూడదు. టైం టు టైం మందులు తీసుకోవాలి, రెగ్యులర్ ఫాలోఅప్స్ ఉండాలి. మందులు అవి టైం మిస్ అవ్వకుండా, డోస్ మిస్ అవ్వకుండా డాక్టర్ గారితో చెకప్లో ఉండాలి. నేను యూజువల్గా నా పేషెంట్స్ అందరికీ నేను అడ్వైస్ చేసేది ఏంటంటే ఒక డైరీ మెయింటైన్ చేయమని చెప్తాను. సో బీపీ డైరీ లేకపోతే షుగర్ డైరీ అన్నట్లు పిలవచ్చు దాన్ని. సో వాళ్ళు ఎప్పుడు చెక్ చేయించుకున్నా, ఈరోజు షుగర్ చెక్ చేసుకున్నారు, ఈరోజు డేట్ రాసుకొని ఏం మందులు వాడుతున్నారు, షుగర్ ఎంత ఉంది, వారం తర్వాత చేసుకున్నారు, లేదా హాస్పిటల్లో వేరే దానికోసం వెళ్ళారు చెక్ చేయించుకున్నారు, అది ఎంటర్ చేసుకోవాలి. బీపీ కూడా అంతే. ఇప్పుడు చాలామంది ఇళ్లలో వాళ్ళ ఇళ్లలో బీపీ మెషిన్ పెట్టుకుంటున్నారు.
అవును.
సో ఎప్పుడు చెక్ చేసుకుంటే అప్పుడు ఒక బుక్ పెట్టుకొని డైరీ లాగా నోట్ చేసుకుంటూ ఉంటే డాక్టర్ గారిని వాళ్ళు మళ్ళీ ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ డైరీ చూపిస్తే సరిపోతుంది, కంట్రోల్లో ఉందా లేదా అని. ఈరోజు 130 ఉంటుంది, ఒక వారం తర్వాత చూస్తే 135 ఉంటుంది. 130కి 135కి మనకు పెద్ద డిఫరెన్స్ అర్థం కాకపోవచ్చు. మళ్ళీ ఒక నెల తర్వాత చూస్తాం, అప్పుడు 140 ఉండొచ్చు, పెద్ద డిఫరెన్స్ ఏమీ తెలియదు. బట్ లాంగ్ టర్మ్లో చూస్తే అంటే ఒక నెలకి 3 నెలల కిందట 130 ఉన్నది, ఇప్పుడు 3 నెలల తర్వాత 140 ఉంటుంది. అంటే definitely there is a high increase. అది మనం నోట్ చేసుకుంటే తప్ప అర్థం కాదు. నోటు లెక్కలాగా నార్మల్గానే ఉందిలే, 135 ఒకసారి ఎక్కువ వచ్చిందిలే, ఈ ఒక్కసారికి ఏం కాదులే, ఇట్లా ఇగ్నోర్ చేసే వాళ్ళకి రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో ఇగ్నోర్ చేయకుండా రెగ్యులర్ ఫాలోఅప్స్లో ఉండాలి, రెగ్యులర్గా మెడికేషన్స్ తీసుకోవాలి, డైట్ కంట్రోల్లో ఉండాలి, ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. స్మోకింగ్, ఆల్కహాల్ అలవాటు ఉండేవాళ్ళు ఆల్మోస్ట్ మానేస్తే బెటర్. సో వీలైనంత తక్కువ తీసుకోవాలి, లేకపోతే ఆపేయాలి. Physical activity is one of the most important thing.
Okay. So brain stroke వచ్చాక గోల్డెన్ అవర్ అంటూ ఉంటారు కదా సార్, అసలు ఈ గోల్డెన్ అవర్ అంటే ఏంటి, ఇది ఎంత important?
So golden hour అంటే బేసిక్గా సిమ్టమ్స్ మొదలైనప్పటి నుంచి మనం కౌంట్ చేసుకుంటే మేజర్ ఇబ్బంది రాకుండా, అంటే లైఫ్ థ్రెటనింగ్గా కావచ్చు, లేకపోతే వీక్నెస్ కావచ్చు, పర్మనెంట్ డిజబిలిటీ కావచ్చు, ఇలాంటివి రాకుండా తిరిగి నార్మల్ లైఫ్ స్టైల్కి వెళ్ళడానికి ఎంత టైం ఉంటుందో అది యూజువల్గా 1 to 1.5 hour అనుకోవచ్చు, 1 అవర్ అనుకోవచ్చు. సో ఈ 1 అవర్లో ఏంటి అంటే ఈ బ్రెయిన్లో బ్లీడింగ్ అయిన వాళ్ళు వీలైనంత త్వరగా, బీపీ 170 180 ఉంది, 160 ఉంది, సో వీలైనంత త్వరగా దాన్ని బీపీ నార్మలైజ్ చేసుకునే ప్రయత్నం చేయాలి, మందులు వాడుకోవాలి.
లేదు నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇస్కీమిక్ స్ట్రోక్ ఉన్న వాళ్ళు నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అసెస్ చేసి బ్రెయిన్లో ఏదైనా రక్తనాళం బ్లాక్ అయిందా లేదా చూసుకొని దానికి తగ్గట్టు ఇంజక్షన్లు ఇవ్వడం కానీ ఏదైనా ప్రొసీజర్ చేయడం కానీ అవకాశం ఉంటుంది. ఒకసారి బ్రెయిన్లో డ్యామేజ్ జరిగిపోయిన తర్వాత తిరిగి రిట్రీవ్ చేయడం అంటే మళ్ళీ నార్మల్ స్టేజ్కి రావడం కష్టం అవుతుంది. సింపుల్ లెక్కలో చెప్పాలి అంటే ఎవ్రీ 1 మినిట్ అంటే బ్రెయిన్లో బ్లీడింగ్ కానీ స్ట్రోక్ వల్ల కానీ ఇలాంటి జరిగినప్పుడు every 1 minute we are losing around almost 1,00,000 నుంచి 2 లక్షల నర్వ్ సెల్స్ ఏవైతే ఉంటాయో చచ్చిపోతూ ఉంటాయి.
Okay
So every time every minute counts. అందుకే దీన్ని మనం మామూలుగా మెడికల్ భాషలో టైమ్ is brain అంటాం. So every minute we are losing some amount of brain tissue. అందుకని ఈ 1 hour is very critical.
okay. So once brain stroke వచ్చి ట్రీట్మెంట్ జరిగిన తర్వాత అంటే పూర్తిగా క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుందా సార్? ఎంతవరకు ఉంటుంది?
డెఫినెట్లీ అండి, పూర్తిగా క్యూర్ అయ్యే ఛాన్స్ అంటే time taking process, but definitely almost 30 to 40% of the patients వాళ్ళు ఈ ఇన్సిడెంట్ జరగడానికి ముందు ఎంత కేపబుల్గా ఉంటారో, ఎంత రొటీన్ లైఫ్ స్టైల్లో ఉంటారో ఆ స్టేజ్కి వెళ్ళిపోతారు. Almost 30 to 40% of the people. ఒక 30% పీపుల్ మైనర్ డెఫిసిట్స్ తోటి, మైనర్ ఇబ్బందులతోటి అగైన్ వాళ్ళ రెగ్యులర్ లైఫ్ స్టైల్ కంటిన్యూ చేయొచ్చు. ఒక 30 to 40% మాత్రమే డిజబిలిటీ are permanent disability, అంటే వీక్నెస్ కావచ్చు, మాట తడబడడం కావచ్చు, నడవలేకపోవడం కావచ్చు, ఇలాంటి ఇబ్బందులతో ఒక 30 to 40% మందే ఉంటారు. So it is possible.
Okay. So brain stroke వచ్చినప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు కామన్ సిమ్టమ్స్ కానీ పక్షవాతం లాంటివి రావడం కానీ మనం చూస్తూ ఉంటాం. అయితే ఫిజియోథెరపీ అనేది ఎంతవరకు ఉపయోగపడుతూ ఉంటుంది?
డెఫినెట్లీ అండి, చాలా ఉపయోగపడుతుంది. బ్రెయిన్ అనేది ఒక వండర్ఫుల్ ఆర్గాన్. ఈ విషయంలో మాట్లాడితే న్యూరోప్లాస్టిసిటీ అని ఒక కాన్సెప్ట్ ఉంది. ఇక్కడ ఏంటి అంటే బ్రెయిన్కి మనం ఎంత ట్రైనింగ్ చేస్తే అంత ఇంప్రూవ్ అవుతుంది. సో ఒకసారి వీక్నెస్ వచ్చింది కాబట్టి ఇంకా తిరిగి, ఒకసారి పక్షవాతం వచ్చింది కాబట్టి ఇంకా చేయి కదిలించలేరు, కాలు కదిలించలేరు, అలాంటిది ఏమీ లేదు. సో మన బ్రెయిన్కి ఎంత త్వరగా ఫిజియోథెరపీ స్టార్ట్ చేసి, ఎంత త్వరగా వాళ్ళని బ్రెయిన్ యాక్టివేట్ చేసి దాన్ని రెగ్యులర్గా ట్రైన్ చేస్తూ ఉంటే if not 100% తిరిగి వాళ్ళ రొటీన్ లైఫ్ స్టైల్కి అందుకునే పరిస్థితి దాకా రావచ్చు. సో ఫిజియోథెరపీ డెఫినెట్లీ చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఒకటి ఏంటంటే ఫిజియోథెరపీ అనగానే జనాలు నిదానంగా చేద్దాంలే, ముందు ఈ క్రైసిస్ సార్ట్ అవుట్ అవ్వనివ్వండి అలా ఉంటారు. అలా ఉండదు. ఒకసారి ఎమర్జెన్సీ పీరియడ్ దాటిపోయిన తర్వాత as early as possible start చేయాలి. సో రికవరీ ఛాన్సెస్ అనేవి చాలా బాగుంటాయి దానివల్ల.
ఓకే. ఒక్కొక్కసారి స్ట్రోక్ వచ్చినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ లేకుండా సడన్గా వస్తుంది అంటారు కదా సార్, ఎంతవరకు నిజం అండ్ ఇది ఎంతవరకు క్యూరబుల్ అనుకోవచ్చు?
సడన్గా అంటే అదే అండి, ఇందాక మనం అనుకున్నట్లే డోస్ మిస్ అవ్వడం కావచ్చు, లేకపోతే ఒక ప్రయాణంలో టాబ్లెట్ మిస్ అవ్వడం వల్ల కావచ్చు, అప్పటిదాకా ఏ సిమ్టము కనపడకపోవచ్చు. బీపీ షూట్ అయ్యి రక్తం బ్రెయిన్లో బ్లీడింగ్ అవ్వడానికి it takes only minute. So ముందే వార్నింగ్ సిమ్టమ్స్ ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. బట్ యూజువల్గా కొన్నిసార్లు రేపు వార్నింగ్ సిమ్టమ్స్ ఉంటాయి, అంటే మైనర్ బ్లీడ్స్ అవుతూ ఉంటాయి, హెడేక్స్ వస్తూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి.
బ్రెయిన్ స్ట్రోక్కి సర్జరీ అనేది ఎటువంటి టైంలో ఎక్కువగా అవసరం పడుతుంది సార్?
దీనిలో రెండు రకాల స్ట్రోకుల్లోనూ సర్జరీ అనేది అవసరం పడవచ్చు సినారియోని బట్టి. ఈ బ్రెయిన్లో బ్లీడింగ్ అయినప్పుడు ఇంకా ఎక్కువ అవసరం పడుతుంది, అంటే ఎక్కువ ఈ పేషెంట్లు ఎక్కువ సర్జరీకి వెళ్తారు. బ్రెయిన్లో బ్లీడింగ్ అయినప్పుడు అది బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అనేది సైజ్ పెరుగుతూ ఉంటుంది, బ్రెయిన్ ఒత్తేస్తూ ఉంటుంది. ఆ ఒత్తిడి వల్ల బ్రెయిన్లో ప్రెషర్ పెరిగి ఆక్సిజన్ అందకపోవడం, చుట్టూ ఉండే బ్రెయిన్ కూడా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు మనం సర్జరీ గురించి మాట్లాడతాం.
దీనిలో అగైన్ మళ్ళీ అన్యూరిజం అని ఒక కాన్సెప్ట్ ఉంది, దానికి ఒక different type of treatment ఉంటుంది. ఏదైనా కూడా సర్జరీ అవసరం పడుతుంది. వీలైనంత త్వరగా చేయాలి. అగైన్ బ్రెయిన్లో ఇందాక మనం అనుకున్నట్లు టైం గడిచే కొద్దీ బ్రెయిన్లో ప్రెషర్ పెరుగుతుంటుంది, దానివల్ల ఫర్దర్ డ్యామేజ్ అవుతుంది. సో వీలైనంత త్వరగా ట్రీట్మెంట్ చేసి ఆ క్లాట్ని తీసేయడం కానీ బ్రెయిన్లో ఒత్తిడి తగ్గించే ప్రయత్నాలు కానీ చేయాలి. దీనివల్ల మనం ఎక్కువ బ్రెయిన్ సెల్స్ని కాపాడుకొని ఫంక్షనల్ రికవరీ అనేది బాగుంటుంది.
ఓకే, అంటే వన్స్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి క్యూర్ అయిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా? అంటే ఒకసారి ట్రీట్మెంట్ అయిన తర్వాత పేషెంట్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి లైఫ్ టైం?
ఇది అగైన్ బీపీ మందులు రెగ్యులర్గా వాడుకోవడం, డైట్ మెయింటైన్ చేయడం, లో సాల్ట్ డైట్ తీసుకోవడం, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకోవడం, ఇలాంటివి తీసుకునే వాళ్ళకి రిస్క్ తగ్గుతుంది. రిస్క్ తగ్గించుకునే ప్రయత్నమే చేస్తాం కానీ ఈ రోజు జరిగింది కాబట్టి ఇంకా మళ్ళీ రాదు, లేదు మేము మందులు వాడుతున్నాం కాబట్టి మాకు లైఫ్లో రాదు, అలాంటిది ఏమీ లేదు. So as long as you are taking precautions, మనం జాగ్రత్తలు తీసుకుంటున్నంత వరకు మనం అది రాకుండా దూరంగా ఉండగలం. కానీ కంప్లీట్గా పర్సంటేజ్ ఛాన్స్ జీరో అవ్వడానికి అంటూ లేదు, Unpredictable.
Okay, thank you so much sir. Brain stroke వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి టైంలో బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నిటికీ కూడా చాలా క్లియర్గా సమాధానం చెప్పారు.
Thank you. Thank you అండి.
సో చూసారు కదా, ఇది ఇవాళ హెల్త్ జోన్. రేపటి హెల్త్ జోన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.